ఎవరు? ఆ పేరు చేతులు ఎత్తారు.
గంగుల శ్రీనివాసరెడ్డి, మోడెం సందీప్, ఫరీద్ బాజా, పవన్ కుమార్, వెంకట శివకుమార్. ఆయన ఆథరైజేషన్ లెటర్ తీసుకున్నారు అన్న, అందుకు అలౌ చేశారు. మేకల సతీష్ కుమార్.
అది ఎస్ఐ గారు, మీ పేరు చదివిన వారు. మేరకు 3 సంవత్సరాల కాల పరిమితిని సంబంధించి కంపారిటివ్ స్టేట్మెంట్ రూపొందించి సర్కార్ వారి పాటగా ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి ఉత్తర్వుల మేరకు 1 కోటి 50 లక్షలు సర్కారు వారి పాట ప్రారంభించబడుతుంది. ప్రారంభిస్తున్నాము. ప్రతి పాటదారుడు 25,000 తగ్గకుండా పాటను కొనసాగించవలసిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాం. 1 కోటి 50 లక్షలు. ఏదైనా మీకు తోచిన విధంగా గజెట్ కాపీలు ఇచ్చిన విధంగా ఎవరైనా బహిరంగ ఈ అవకాశం పాట బహిరంగ పాట కాకుండా టెండర్ బాక్స్ ద్వారా కూడా తెలియపరచుకోవచ్చు అనే విషయం కూడా తెలియపరుస్తున్నాం. పాడిన పక్షంలో బాక్స్ టెండర్లు పాల్గొనే విధంగా. సరే, అది ఇంకా మొదలే కాలేదు కదా పాట స్టార్ట్. అంతే, ఇక పాట మొదలు కాలేదు కదా, స్టార్ట్ చేస్తాం. రెండు పద్ధతులు సార్. సార్, తమరికి ముందు తెలియపరిచి, మీకు తమరు తెలియపరిచిన విధంగానే గజెట్ నిబంధనల మేరకు తెలియపరిచాము. గజెట్లో ఉన్న కాపీనే ఫాలో అవుతున్నాం తప్ప ఇక్కడ మన సొంత నిర్ణయం కాదు. అదే మేము బాక్స్ టెండర్ లేదు, లేదు సార్, బాక్స్ టెండర్ అనే విషయం మేము చెప్పలేదు, నేను చెప్పలేదు. ఎవరు వాళ్ళు తెలియపరచలేదు. ఎవరు సీసీఆ?
అదే చెప్పలేదు, అలాంటి లేదు. బాక్స్ టెండర్ మాత్రం గజెట్లో ఉన్న నిబంధనలు ఫాలో కావాలి అంతే సార్. గజెట్ కాపీలు ఫాలో కావాలి సార్ అంతే. ఓకే,
అడిగాను.
గజెట్ కాపీలు ఉన్నదాన్ని ఫాలో కావాలి.
ఫస్ట్ బాక్స్ వేస్తారు, బాక్స్ వేసిన తర్వాత ఓపెన్ మళ్ళీ పెడతారు. మీరు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ బాక్స్ అంటే ఏంది అది?
ఓకే ఓకే,
మీరు క్లారిటీ తీసుకుంటే ముందు మీకు క్లారిటీ లేదు. మీరు ఊరికి ఎవరో ఫోన్ చేశారు చెప్పి మాట్లాడుకుంటే
అట్లా అలాంటి వాడి ప్రాముఖ్యత లేదు. గజెట్ మాత్రం ఫాలో అవుతున్నాం అంతే అంతే.
ఎందుకంటే ఫస్ట్ బాక్స్ పెడతారు.
సార్ గజెట్ ఫాలో అవుతున్నాం అంతే. బాక్స్ టెండర్ ఉంది. కమిషనర్ దగ్గరకు వెళ్ళి కమిషనర్ ఉన్న బాక్స్ తీసుకొచ్చాం, కమిషనర్ ఉన్న బాక్స్ టెండర్ తీసుకొచ్చాం.
ఫోన్లో మాట్లాడి మీరు వాట్సాప్ ఎక్కడ ఉంటారు? మీరు ఎందుకుంటారా? మీరు మాట్లాడడం లేదన్నారు. మీరు మళ్ళీ ఎవరు చెప్పుడు మాట్లాడుతుంది ఫోన్లో మాట్లాడి మీరు ఎక్కడ మాట్లాడతారు? ఏదో కుత్త ఫోన్ తీసుకొని మీరు ఎలా మాట్లాడతారు? మీరు అసలు మీరు కుంభకైతారు సార్, ఎంత మీరు కుంభకైతారు వాళ్ళతో లెక్కలు తీసుకొని మీరు కుంభకైతారు. మరి మీరు ఫోన్ తీసుకుని ఎందుకు మాట్లాడారు? మీరు ఫోన్ తీసుకుని ఎందుకు మాట్లాడినారు? అభినందన మీరు ఫోన్ తీసుకుని ఎందుకు మాట్లాడినారు? అదే సమాధానం చెప్పండి మీరు. ఇప్పుడు నేను కూడా ఏమైనా ఫోన్ మాట్లాడతారా? అది మీరు ఎందుకు మాట్లాడారు? మీరు తమాషాలు ఏమన్నా అడగడం లేరని తీసా తీసా
లేదమ్మా, నాకు క్లారిటీ చెప్పాడు. బాక్స్ పెడితే ఒప్పుకోను.
మీరు ఈడ సలహా చేసేటోళ్ళు మీకు ఫోన్ తగ్గిస్తే మాట్లాడితే మీరు అమ్ముడుపోతారు. మీరు వందకు వంద సార్లు అమ్ముడుపోతారు. మీరు ఫోన్ ఎట్లా మాట్లాడతారు? మీరు మీరు ఫోన్ తీసుకుని మాట్లాడారు. మీరు సీసీ కెమెరా తీసుకుంటారా? ఎవరు అడుగుతారా? మీరు ఎవరిని అడగాల్సింది? గుత్తదారు గారు అడగాల్సింది, మీ ఆఫీసర్లు అడగాలి. మీరు ఆర్టీని అడగాలి మీరు.
నేను కొత్త ఆటోలను అడగాల, బాక్స్ పెట్టాలా లేదా అని.
చెప్పండి.
దానికి దీనికి సంబంధం లేదు.
ఎట్ట సంబంధం ఉండదు?
గజెట్లో ఉన్నదాన్ని మేము ఫాలో అవుతున్నాము, గజెట్లో ఫాలో అవుతున్నాం అంతే అంతే.
ఎట్ట సంబంధం ఉండదా? ఎందుకు సంబంధం ఉండదు? గజెట్ ఫాలో దుబ్బా ఫోన్ తీసుకుని మాట్లాడమన్నారు నీకు.
అసలు దానికి దీనికి
స్టార్ట్ అయినాక
ఆ గజెట్ ఎందుకు మాట్లాడుతున్నాను?
సంబంధం లేదు.
మీరు ఫోన్లు మాట్లాడాలి.
నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నాను?
ఏ ఫోన్లు ఎందుకు మాట్లాడతారు?
మాకు వచ్చేది వేరే వాళ్ళు.
సరే, ఒక పక్కన పెట్టేయండి. మీరు ఏ విధంగా ముందు చెప్పారో దాన్ని ఫాలో మీరు ఏం చెప్పారు? మీరు కొత్త, మీరు వినండి, మీరు కొత్తగా వచ్చారు మున్సిపల్ ఆఫీస్, మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియకపోతే పాత వాళ్ళని అడగండి, టెండర్ పెట్టాలా లేదా అని. నేను ఇద్దరిని అడిగినా లేదు బాగా టెండర్ అన్నారు. మళ్ళీ ఎందుకు తీసుకొస్తారు లోపలికి? అది మాకు తెలుసయ్యా, మేము 30 ఏళ్ళ నుంచి పాల్గొంటారు, నాకు తెలుసు కాబట్టి ముందు అడిగినా లేదా?
బాస్ టెండర్ అనేది ఆల్రెడీ మేము పెట్టాం.
ఇప్పుడు బాగా టెండర్ పెడితే ఒప్పుకోను. ఇప్పుడు యాక్షన్ పెట్టండి, యాక్షన్ పెట్టండి.
ఫాలో కమ్మని ఫస్ట్ నుంచి తెలియపరిచాము. అబ్జెక్షన్ వచ్చింది కాబట్టి ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారిని అడిగి తెలియపరుస్తాం.
ఏమండి, ఇక్కడ ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ, ఎందుకంటే గెజిట్ ఉన్నప్పుడు గెజిట్ నిర్ణయాన్ని మనం తప్పకుండా అమలు జరపాల్సి ఉంటుంది. అంతే సార్. సార్ లేదు లేదు సార్, సార్ మీరు మీ ప్లేస్లోకి వెళ్ళి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడండి.
మీరైనా పాటించాల్సిందే, మేమైనా పాటించాల్సిందే. ముందు బాక్స్ టెండర్ లేదని చెప్పారు సార్. ఈ అబ్బాయి ఫోన్ తీసుకుంటే మాట్లాడిన తర్వాత లోపలికి వచ్చి మళ్ళీ బాక్స్ టెండర్ అంటారు. అంటే గుత్తదారుడు ఏం చెప్తే అది వింటారు.
కాదు కాదండి
అతను గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, గుత్తదారు కూడా ఏమైనా పనిచేస్తారు అతను?
సార్. సార్ ఇక్కడ ఏ విధంగా అనే దాని గురించి మీరు కాదు, ఇక్కడ ఉన్నటువంటి గెజిట్ ప్రకారంగానే మనం నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
సార్ మేము ముందు బాక్స్ టెండర్ ఫస్ట్ ఎప్పుడైనా సరే బాక్స్ టెండర్ పెడతారు.
ఇప్పుడే
మాకు మాట్లాడియండి, మీరు మాట్లాడియండి. మీరు కొత్త, మేము 10-12 ఏళ్ళ నుంచి ఎగ్జిబిషన్ పాటపడాము. ముందు బాక్స్ టెండర్ పెడతారు, దాని తర్వాత ఓపెన్ యాక్షన్ పెడతారు. మార్కెట్ అయినా సరే దీనికైనా సరే వస్తానే అది అడిగినాం, అడిగింటే లేదన్నారు. మళ్ళీ ఈ అబ్బాయి తీసుకుంటే ఫోన్ మాట్లాడించిన తర్వాత మళ్ళీ బాక్స్ టెండర్ అంటారు. అంటే నేను ఇంకొక ఫోన్ మాట్లాడిస్తాను, ఇంకొక రకంగా రూల్స్ మారుతాయా? ఒక్కొక్కసారి ఒక్కొక్క రూల్స్ ఏమైనా మారుతాయా?
ఎవరికి ఏముండదండి, ఈ దీంట్లో ఉన్న దానికి నిబంధన ప్రకారమే ఉంటాయి.
సార్ చెయ్యండి, మేము కావాలి 100% ముందు బాక్స్ టెండర్ లేదని చెప్పి ఇప్పుడు ఎందుకు అంటున్నారు?
ఇప్పుడు జరిగింది అయిపోయింది. ఇక్కడ
ఇప్పుడు బాక్స్ టెండర్ లేదన్నారు, బాక్స్ టెండర్ తీసేయండి అంతే.
ఇప్పుడు లేదు, బాక్స్ ప్రకారం
లేదు సార్, బాక్స్ టెండర్ పెట్టేదైతే మేము అందరం వెళ్ళిపోతాం బయటికి, క్యాన్సిల్ చేసుకోండి. ఒక నిమిషం, ఒక నిమిషం ఖలీల్ సార్, ఒక నిమిషం సార్, సార్ సార్ కమిషనర్ గారు సార్,
వాయిదా. సరే, మీరు పోతే మేము ఇంకొక నిర్ణయం తీసుకుంటాము, నో ప్రాబ్లం.
సార్ ఓకే సార్, అందరూ వెళ్ళిపోతాం.
మేము రేపు పెడతాం, రేపు
రేపే పెట్టేయండి
రేపే పెడతాం. రేపు ఇదే పాల్గొనాల్సిందే
సార్. ఒకటి సార్, సార్ ఒకటి నేను చెప్తానండి. ఇప్పుడు ఆయన ఆర్ఓ గారేనా? సార్ ఒక నిమిషం చెప్తాను. గజెట్ చదివింటాడా? చదివిందా? ఒకటి మాట చెప్పండి మాకు.
సార్.
ఆయన మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్ మాట్లాడుతున్నారే గజెట్ ప్రకారం పోయేటప్పుడు ఒక ఆఫీసర్ గా గజెట్ తెలియదు ఆయనకు?
ఇప్పుడు
చదివిండడా?
ఎట్లా చెప్తాడు ఆయన? నేను క్లారిటీ అడిగినా, అది కూడా అడిగినా. ఏమడిగాను సార్?
చెప్పేది ఇక్కడ
గతంలో ఒక నిమిషం సార్, ఒక నిమిషం. గతంలో దాదాపుగా చాలా ఏళ్ళ నుంచి టెండర్ బాక్స్ పెట్టున్నారు. తర్వాత యాక్షన్ మొదలవుతుంది. యాక్షన్ అయిపోయిన తర్వాత టెండర్ బాక్స్ ఓపెన్ అవుతారు. ఓపెన్ అయిన తర్వాత ఎవరు వెసులుబాటుదారుడు అయితే వాళ్ళకి కేటాయిస్తారని చెప్పిన క్లారిటీగా. ఆయన ఏం చెప్పాడు? లేదండి బాక్స్ టెండర్ లేదండి అని చెప్పాడు. దానికి ఓకే, దానికి కూడా సమ్మత పెట్టాం.
ఇప్పుడు ఏమండి, ఇప్పుడు అయిన తర్వాత ఇది డెసిషన్ నా దగ్గర పంపించారు.
సరే, ఇప్పుడు ఏమైంది సార్?
దీని ప్రకారంగా
ఇప్పుడు ఏమైంది? మేము పబ్లిక్ యాక్షన్ పాల్గొంటాం.
రెండింటిని చేయండి, పబ్లిక్ యాక్షన్ పాల్గొనండి, అది వేయండి అంతే.
పాల్గొంటాం. అయితే ఆ బాక్స్ టెండర్ మేము ఒప్పుకోం.
వేయకపోతే ఇది వాయిదా వేస్తాం అంతే. రేపు రండి, రేపటికి నేను మళ్ళీ వాయిదా వేస్తాం.
సరే, మీ ఇష్టం సార్, అది మీ ఇష్టం సార్ అది.
చెప్పండి మీరు, మీ నిర్ణయం అదైతే
ఫైనల్ అదే సార్.
నాకైతే ఇప్పుడే జరగాలని నా పర్సనల్ ఒపీనియన్ సార్. మిగతా వాళ్ళు అదే. హలో సార్, నాకైతే ఈ రోజు జరగాలని సార్.
ఏమండి, ఇప్పుడు నేను ఆర్డర్స్ ఇస్తున్నాను, 2 గంటలకు తిరిగి నిర్వహించబడుతుంది with box cum public action. 2 గంటలకు ఎవరైతే వస్తారో వాళ్ళు అలో చేస్తామండి. 2 గంటలకు ఎవరైతే వస్తారో వాళ్ళు ముందు బాక్స్.
ఇప్పుడు పాల్గొన్న వాళ్ళు మాత్రం అలా ఉండదు.
అట్లా కాదండి, 2 గంటలకు వాయిదా వేయబడింది, ఇప్పుడు ఫ్రెష్ అవుతుందండి. అప్పుడు ఇప్పుడే అయితే మీరు బాక్స్ టెండర్ 2 చేస్తే ఇప్పుడు కంటిన్యూ చేస్తాం.
అప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు కూడా రావచ్చు.
అదర్వైజ్ లేదంటే రేపు 2 గంటలకు ఎవరు వస్తే వాళ్ళందరినీ అలో చేస్తాం మళ్ళీ.
సరే.
2 గంటలకు box tender public action continue అవుతుందండి.
అనివార్య కారణాల వల్ల వేలం పాటను ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేయడమైనది. కావున మీకు సంబంధించిన అమౌంట్ను కలెక్ట్ చేసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.